హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Andhra Farms YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనకి ఒక 30 గుడ్లు ఆర్డర్ అయితే వచ్చిందండి. కదిరి నుంచి రామాంజనేయులు అనే వ్యక్తి, రామాంజులు రెడ్డి అనే వ్యక్తి ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది. సో వారికి ఈరోజు కదిరికి గుడ్లు అయితే పంపించబోతున్నాము. సో దానికి సంబంధించి ఇప్పుడైతే నేను పార్సల్ చేయబోతా ఉన్నాను. సో నా దగ్గర భీమవరం జాతి కోడిగుడ్లు మాత్రమే దొరుకుతాయండి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే సంప్రదించవచ్చు. కాస్ట్ వచ్చి ఒక్కొక్క గుడ్డు ధర 300 రూపాయలండి. ఫిక్స్డ్ ప్రైస్ అండి. నేనే ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను. సో ఒక్కొక్క గుడ్డు ధర 300, మినిమం 10 గుడ్లు పంపిస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను సంప్రదించవచ్చు. సో నా దగ్గర గుడ్లు తీసుకున్న వాళ్ళకి 10లో 6 గుడ్లు వస్తాయి, 6 పిల్లలు వస్తాయని గ్యారంటీ ఇస్తానండి. ఎక్కువ రావచ్చండి, తక్కువ రావచ్చు. తక్కువ వచ్చినప్పుడు మీరు నెక్స్ట్ టైం తీసుకున్నప్పుడు నేను ఎన్నో కొన్ని గుడ్లు ఫ్రీగా రీప్లేస్మెంట్ ఇస్తానండి. నేను 6 పిల్లలు వస్తాయని గ్యారంటీ ఇచ్చాను కదా, ఒకవేళ 5 వచ్చినాయి అనుకోండి, ఈసారి తీసుకున్నప్పుడు ఒక 2 గుడ్లు నేను ఫ్రీగా ఇస్తానండి. 4 వచ్చినాయి అనుకోండి, ఒక 3 గుడ్లు ఫ్రీగా ఇస్తాను. అట్లా రీప్లేస్మెంట్ ఉంటుందండి. మన పని అయిపోయింది, డబ్బులు వచ్చేసినాయి, వాళ్ళు ఎలా పోతే నాకు ఎందుకని అయితే నేను అనుకోనండి. సో రామాంజనేయులు గారికి కూడా నేను అదే చెప్పాను, మీకు నేను చెప్పినన్ని పిల్లలు రాకపోతే నేను మీకు మళ్ళీ గుడ్లు పంపిస్తానండి. రీప్లేస్మెంట్కి సంబంధించి ఎన్ని పిల్లలు అయితే రాలేదో అన్ని గుడ్లు నేను పంపిస్తానని చెప్పాను. 10లో 10 గుడ్లు 6 పిల్లలు అయితే గ్యారంటీ అని చెప్పానండి. ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, మన చేతుల్లో ఏముండదండి. నేనైతే ఫ్రెష్ గుడ్లు అయితేనే పంపిస్తానండి. ఎప్పుడో గుడ్లు నిలవన్న గుడ్లు పంపించడం అట్లాంటిది ఏమి ఉండదు. సో ఈరోజైతే 20 ఈ మొత్తం 30 గుడ్లు ఆర్డర్ ఇచ్చారండి. సో నా దగ్గర ఇంకో 2 గుడ్లు ఉంటే ఆ 2 గుడ్లు కూడా నేను యాడ్ చేశాను, ఫ్రీగా ఇచ్చాను. ఇంకో గుడ్డు కోసం వెయిట్ చేశాను కానీ గుడ్డు అయితే అందలేదు మనకి. సో ఈ 32 గుడ్లని ఈ బాక్స్లో ప్యాక్ చేయాలండి. ఈ బాక్స్లో మామూలుగా అయితే మనం ఊక పోస్తాము, కానీ ఇప్పుడు 32 గుడ్లు కూడా ఈ బాక్స్లో సరిపోతాయి. సో అందుకని నేను వీటిని ఈ బాక్స్లో సర్దేస్తానండి ఊకపోయకుండా. ఎందుకంటే యాక్చువల్గా మన ప్యాకింగ్ ఏంటంటే ఊక అవసరం లేదు మన ప్యాకింగ్కి. చాలా పేపర్లో చుడతాం కాబట్టి మ్యాక్సిమం ఏ ఇబ్బంది ఉండదండి. అంటే మనం ప్రాక్టికల్గా చూసుకున్నాకే పంపిస్తామండి. ఇట్లా మెల్లగా లైన్లో నీట్గా సర్దుకుంటే మనకి ఇక్కడ గుడ్లు అయితే సరిపోతాయి. ఊకబోస్తే ఏమైందంటే ఈ గుడ్లు పట్టవండి బాక్స్లో. గుడ్డుకైతే ఏ ఇబ్బంది ఉండదండి.
అన్నీ కూడా ఫ్రెష్ గుడ్లేనండి. ఈ మధ్య మామూలుగా ఇదివరకు మన దగ్గర 2 గుడ్లు 3 గుడ్లు మన ఫామ్లో వచ్చాయి ఈ రోజుకి. బట్ మొన్న ఒక 4 రోజుల నుంచి పెట్టలన్నీ కూడా గుడ్లు పెడుతున్నాయండి. ఒకసారిగా గుడ్లు రోజుకి 4, 5, ఒక రోజు 6 కూడా వచ్చినాయి. సో అందువల్ల ఇన్ని గుడ్లు అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మామూలుగా అయితే దొరకవు మన దగ్గర ఇన్ని గుడ్లు. ఎందుకంటే మనది ఫాము చిన్న form అండి, ఎక్కువ పెట్టలని మెయింటైన్ చేయట్లేదు. సో 4 4 4 4 12 గుడ్లు అయితే పెట్టామండి. మొత్తం 32 గుడ్లు అయితే మనం పెట్టేసామండి దీంట్లో. సో ఇక్కడ విషయం ఏంటంటే ఇది ప్యాకింగ్ ఇంకా కదలదండి, లోపల కదలడానికి లేదు ఎగ్గు. ఈ ప్యాకెట్ కదలదు. మనం మామూలుగా 10 గుడ్లు అలా పంపించేవాళ్ళం కాబట్టి కదులుతీ అనే భయంతో ఓక పోసేవాళ్ళం. ఇప్పుడైతే ఓక అవసరం లేదండి. సో ఇదిగోండి పేరండి అయింది, రామాంజుల రెడ్డి కదిరండి. ఇది వచ్చేసి నా పేరండి, 99 నా శ్రీకాంత్. నా ఫోన్ నెంబర్ 9908893460. గుంటూరు నుంచి నేను ట్రాన్స్పోర్ట్ పంపిస్తానండి. గత 4 వీడియోలు పెట్టాను కదండి, వాళ్ళల్లో ఇద్దరు అప్డేట్ ఇచ్చారు బాగానే వచ్చినాయి అని చెప్పి. ఖచ్చితంగా రీప్లేస్మెంటు అయితే ఉంటుందండి, ఎవరు లాస్ అవ్వాలని కానీ అట్లా ఏముండదు. మన దగ్గర గుడ్లు కొన్నోళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుంటేనే కదా మనం బాగుండేది. ఎవరిని మోసం చేసే ఉద్దేశాలు కానీ అట్లాంటివి ఏముండవండి. జెన్యున్గా మీకు నెంబర్ కూడా చూపిస్తున్నాను, కస్టమర్ నెంబరు. నా దగ్గర కూడా పిల్లలు అవుతున్నాయండి. నేను అయితే గత 20 రోజుల నుంచి నేను eggs అమ్ముతున్నాను. eggs అమ్ముతున్నాను కాబట్టి మన దగ్గర పిల్లలు తక్కువ, ఎందుకంటే ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి. సో అందువల్ల ఇచ్చేస్తున్నాను. ఆర్డర్ లేనప్పుడు నేను వేసుకుంటానండి. నా దగ్గర ఒక 60 chicks ఉన్నాయి, నేను వాటిని అమ్మను. ఎందుకంటే అవి నాకు నెక్స్ట్ ఇయర్ కోసం ఉంచుకున్నాను. ఎవరన్నా ఆర్డర్ లేనప్పుడు మాత్రమే నేను పొదగేసుకుంటానండి. సో ఆర్డర్ ఉంటే ఇచ్చేసేస్తాను. మీలో ఎవరికైనా eggs కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. మోసం లేకుండా జెన్యూన్గా పంపిస్తానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఫోన్ చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఫోన్ చేయండి. మళ్ళీ తీసుకుంటానని చెప్పి తీసుకోకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి. ఎందుకంటే మేము ఈ eggs పార్సిల్ చేయాలంటే ఇది పెద్ద పని అండి. మనం ఒక 40 కిలోమీటర్స్ వచ్చి ట్రాన్స్పోర్ట్ వేయాలి. సో కాబట్టి మీరు తీసుకుంటానంటేనే నాకు చెప్పండి. నేను అమౌంట్ అయితే ముందే కొట్టాలండి. అమౌంట్ కొడితేనే నేను ట్రాన్స్పోర్ట్ అనేది ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. కొంతమంది ఇవన్నీ ఫోటోలు పెట్టాక పంపిస్తానంటే ఈ ప్యాకింగ్ చేశాక మీరు అమౌంట్ కొట్టకపోతే మాకు ఇబ్బంది అండి. మేమైతే జెన్యూన్ పర్సన్స్మే, ఏ మోసం చేసే అవకాశాలు కానీ మాకు అలాంటి ఆలోచనలు కానీ ఏమి ఉండవు. గుడ్లు ఉంటేనే అమౌంట్ కొట్టమంటాము. గుడ్లు లేకుండా రేపు వస్తాయి ఎల్లుండి వస్తాయి అమౌంట్ కొట్టండి అని అయితే అనం. వన్స్ మీరు అమౌంట్ కొట్టమన్నామంటే ఇంకొక 2-3 అవర్స్లో ట్రాన్స్పోర్ట్ వేసేస్తాం, అప్పుడే అమౌంట్ కొట్టమంటాం. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి అండి. Thank you అండి.